భారతదేశం పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటిస్తుందని, యుద్ధం వచ్చేసినట్టునని చాలామంది జోస్యాలు చెప్పారు. ఆ విధమైన కథనాలు కూడా ఇచ్చారు, ఇస్తున్నారు. ఇది ఇక ముందు కూడా కొనసాగవచ్చు. కానీ ప్రభుత్వాలు, అందులో కూడా భారతదేశం వంటి పెద్ద దేశాలు అంత తొందరగా నిర్ణయాలు తీసుకోవు. రెండవది, రెండు విడిపోయిన దేశాలు, భూభాగాలు ఇవి చాలా దగ్గర దగ్గరగా ఉంటాయి. కొంతమంది చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా అణుయుద్ధాలు లాంటివి కూడా మాట్లాడుతుంటారు. అది ప్లేయింగ్ టు the gallery అంటారు తప్ప దాంట్లో ఏమీ పెద్దరికం అనుభవం దాంట్లో కనపడదు. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్తో సహా సైన్యాల త్రివిధ దళాల సమన్వయకర్తగా ఉన్నటువంటి అనిల్ చౌహాన్, అలాగే భారత సైన్యాధికారి, ప్రధాన సైనిక దళాల ప్రధాన అధికారి జనరల్ ద్వివేది, వైమానిక దళ ప్రధాన అధికారి అడ్మిరల్ త్రిపాఠి, అలాగే నౌకా దళాధిపతి అడ్మిరల్ ఏపీ సింగ్లతో సమావేశమయ్యారు. చాలా కీలకమైన అత్యున్నత స్థాయిలో ఈ భద్రతా వ్యవహారాలు, రక్షణ వ్యవహారాలు సమీక్ష చేసిన తర్వాత చేసిన ప్రకటన అది కూడా పీటీఐ ద్వారా అందరికీ అందింది. సహజంగా ఇట్లాంటి అంశాలు ఎవరో ఒకరికి చెప్తే అది అందరికీ వస్తుందని భావిస్తూ ఉంటారు. తర్వాత ఎవరి కథనాలు వాళ్ళు ఇస్తారు. కానీ దాంట్లో చెప్పింది ఏంటంటే, ఉగ్రవాదాన్ని మీద, టెర్రరిజం మీద కఠినమైన చర్య తీసుకోవడానికి సైనిక దళాలకు పూర్తిగా ఆపరేషనల్ ఫ్రీడమ్, ఏం చర్య తీసుకోవాలని నిర్ణయించే అధికారం వాళ్ళకి ఇచ్చాము, వాళ్ళ మీద మాకు పూర్తి విశ్వాసం ఉంది అని చెప్పారు. దీన్ని కూడా ఎవరికి తోచినట్టు వాళ్ళు నిర్వచించుకోవచ్చు, వివరించుకోవచ్చు. కానీ ఒకటి కీలకమైన యుద్ధం లాంటి రాజకీయ నిర్ణయం తీసుకున్నట్టయితే ప్రధానమంత్రి భాష, వాళ్ళు ఇచ్చే సంకేతాలు ఈ విధంగా ఉండవు. అలాంటి నిర్ణయాలు రాజకీయ నాయకత్వం తీసుకుంటుంది. అందులో భారతదేశంలో ఇప్పటివరకు చుట్టుపక్కల చాలా దేశాల్లో, పాకిస్తాన్ సరే సరే, అనేక పరిణామాలు వచ్చినా సైన్యము, పౌర ప్రభుత్వం వీటి మధ్య సంబంధాలు చాలా జాగ్రత్తగా రాజ్యాంగబద్ధంగా సాగుతూ వస్తున్నాయి. సో ఇలాంటి పరిస్థితుల్లో సైన్యానికి ఆపరేషనల్ ఫ్రీడమ్ ఉంటుంది తప్ప రాజకీయ నిర్ణయాలు తీసుకునేది ఉండదు. కాబట్టి ప్రధాని మాటలు మేము పాకిస్తాన్కు పాఠం చెప్తామని కాకుండా టెర్రరిస్టుల మీద చర్యలు తీసుకుంటాం, టెర్రరిజం వెనుక పాకిస్తాన్ ఉంది అనేది మన నిశ్చిత అభిప్రాయం, ఇంకా అందులో సందేహం ఏం లేదు. అందులో జనరల్ మునీర్ మాట్లాడిన మరుసటి రోజు ఇవన్నీ కూడా జరగడం, మరుసటి రోజు కాదు 2-3 రోజులు ఇవన్నీ జరగడం, దీని ద్వారా ఈ సందర్భంలో పాకిస్తాన్ పాత్ర చాలా స్పష్టంగా బయటపడింది. పైగా వాళ్ళ అంతర్గత కల్లోలం, సంక్షోభం నుంచి దృష్టి మళ్లించడానికి కావాలని చేశారనే అభిప్రాయం కూడా ఉంది. కాబట్టి టెర్రరిజాన్ని అణిచివేయడం, అది కూడా కాశ్మీర్లో అంటే ఖచ్చితంగా పాకిస్తాన్తో కూడా వాళ్ళకి పాఠం చెప్పడం. అయితే ఆ భాష ఎందుకు వాడలేదు అంటే ఇక్కడ టెర్రరిజం ఏరివేత లక్ష్యంగా మేము వెళ్తాము అనే వరకే భారత ప్రభుత్వం చెప్పదలుచుకుంది. దీన్ని ఇంకా చిలువలు పలువలుగా చెప్పేసి ఇదిగో అయిపోయింది అదిగో అయిపోయింది ఈ విధంగా మాట్లాడటం వాస్తవికత కాదేమో అని అనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ సమయంలో భారత ప్రభుత్వం, మోదీ బృందం ఇంతవరకే చెప్పదలుచుకుంది. దీన్ని తమకు అనుకూలంగా, అంటే భారతదేశం వెనక్కు తగ్గింది, యుద్ధం ప్రకటించలేదని పాకిస్తాన్ రెచ్చగొట్టే ప్రయత్నం తప్పకుండా చేస్తుంది. కానీ పాకిస్తాన్ కంటే భారతదేశం, మన జనాభా, మన పెద్ద భూభాగం ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు తప్పకుండా ఆచితూచి అడుగు వేయాల్సి ఉంటుంది. ఈ విషయం అందరూ చెప్పారు. నేను మొదటి నుంచి ఈ వారం రోజుల్లో ప్రతిరోజు చెప్తూ వచ్చాను. సరే, ఈ 2-3 రోజులు నేను సాహిత్య స్రవంతి పనులు వీటి మీద విశాఖపట్నం వెళ్ళాను, 2-3 విజయనగరం 3 రోజులు దాదాపు. ఈ సమయంలో విశాఖపట్నంలో కూడా చాలా రాజకీయ పరిణామాలు ఇవన్నీ కూడా చూసా, చాలామందిని కలిశాను కూడా. ఏదైనా ఆ కారణం వల్ల నేను నిన్న మొన్న ఏమేమి మాట్లాడలేదు. ఈరోజు అనుకోకుండా ఈ కీలకమైన నిర్ణయం కూడా వస్తూ ఉంది. పవన్ కళ్యాణ్ ఈ విషయం మీద మాట్లాడింది కూడా తెలుగు మీడియాలో దుమారం రేపుతోంది. దాని మీద అటు ఇటు కూడా దాన్ని గొప్పగా దాని మీద కూడా నేను విడిగా మాట్లాడతాను. కానీ ఒకందుకైతే మనం సంతోషించాలి, ప్రతిపక్షాలని, దేశ ప్రజలందరూ, రాజకీయ పార్టీలని ఒక్కదాటిపై నిలబడి ప్రభుత్వం టెర్రరిజాన్ని అణిచేయడానికి ఏం చర్య తీసుకున్నా మేము బలపరుస్తాము అని స్పష్టంగా ప్రకటించారు. చెదురుమదురుగా కొన్ని మాటలు మాట్లాడినప్పటికీ దేశం ఒక తాటి మీద నిలబడింది అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు త్రివిధ దళాలకు కూడా ఆపరేషనల్ ఫ్రీడమ్, అవసరమైన చర్య తీసుకునే ఇది ఇచ్చారు. కాబట్టి నేను నిన్న కూడా చెప్పిన ఆపరేషన్ ఆక్రమణ్ అనే విన్యాసం చేసింది ఇప్పటికే వైమానిక దళం. సైన్యాలు సరే సరే అక్కడ ప్రత్యక్షంగా రంగంలో ఉన్నాయి. ఈ ఘటన జరిగిన తర్వాత జనరల్ త్రివేది స్వయంగా పర్యటించి వచ్చారు. ఆ నివేదిక కూడా ఆయన విడివిడిగా ముందు హోంమంత్రి కూడా పారామిలిటరీ ఫోర్సెస్ వీళ్ళందరితో ఆయన కూడా ఒక సమావేశం జరిపారు దీనికంటే ముందు. మూడోది, కాశ్మీర్కి సంబంధించి రాజకీయమైన ప్రక్రియలు వాటి మీద కూడా చర్చ జరుగుతుంది. ఏదైనా కాశ్మీరీలను విశ్వాసంలోకి తీసుకోవటం, వాళ్ళని రంగంలోకి తేవటం. రెండోది, నిఘా విభాగాన్ని పటిష్టం చేయటం. మూడోది, సాయుధ దళాలు వాటి స్పందన, అప్రమత్తతను పెంచటం. ఇవన్నీ ఇప్పుడు జరగాల్సినవి. మరి అత్యున్నత స్థాయిలో సమీక్ష తర్వాత ఇచ్చే ఆదేశాలు, వచ్చే సంకేతాలు ఆ దిశలో ఉంటాయని మనం ఆశిద్దాం.